జిల్లాలో బెస్ట్ అవైలబుల్ స్కీమ్ విద్యార్థులకు ఎలాంటి నష్టం జరిగినా సహించేది లేదని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున హెచ్చరించారు. అన్ని వసతులు, సౌకర్యాలు, అందరికీ సమాన విద్య అందించాలని డిమాండ్ చేశారు. దళిత విద్యార్థుల పుస్తకాలు, వసతుల కోసం పోరాడి యాజమాన్యం దిగివచ్చి వసతులు కల్పిస్తామని డీడీ ద్వారా హామీ ఇవ్వడంతో ధర్నా విరమించినట్లు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున తెలిపారు. జిల్లాలో బెస్ట్ అవైలబుల్ స్కీం విద్యార్థులకు ఎలాంటి నష్టం జరిగినా సహించేది లేదని హెచ్చరించారు. అన్ని వసతులు, సౌకర్యాలు, అందరికీ సమాన విద్య అందించాలని డిమాండ్ చేశారు. డాన్ బోస్కో లాంటి స్కూల్లో విద్యార్థులకు యూనిఫామ్ ఇవ్వమని అనడం అన్యాయమని, వెంటనే యూనిఫామ్, షూ అందించాలని కోరారు. బెస్ట్ అవైలబుల్ స్కీం విద్యార్థులకు జిల్లాలో నాణ్యమైన విద్య అందించాలని, జిల్లా అధికారులు పర్యవేక్షణ చేసి విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు. సరైన బుక్స్ ఇవ్వకుండా దళిత విద్యార్థులను ఒంటరిగా కూర్చోబెట్టడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలిపారు. పేరెంట్స్తో కలిసి ధర్నా అనంతరం డీడీ సోషల్ వెల్ఫేర్ అధికారి శశికళకు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పేరెంట్స్ బండారు శంకర్, కత్తుల శివ, రవితేజ, రాజు, పేర్ల నరసింహ, కట్టా నవీన్, శ్రవణ్, వెంకటేష్, నాగరాజు, రజిత, మేడిపల్లి పల్లవి, అరుణ, మేడిపల్లి లక్ష్మి, జానయ్య, జగన్, కార్తీక్, బొజ్జ సతీష్, బొజ్జ నాగరాజు, రవి, వెంకటేష్, యాదగిరి, బాబురావు తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థిని విద్యార్థులకు ఉన్నత చదువులు చదివించేటువంటి లక్ష్యంతో నడుస్తున్నటువంటి ఈ స్కీమ్లో కొంతమంది కావాలని చెప్పి దళిత విద్యార్థులను అవమానాలకు గురి చేస్తూ, దళితుల విద్యార్థులను సపరేట్ కూర్చోబెట్టు ఆత్మగౌరవం దెబ్బతినే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎన్ని పర్యాయాలు జిల్లా అధికారులకు చెప్పినప్పటికీ వాళ్ళు పట్టించుకోవడం లేదు. అందుకనే ఈరోజు జిల్లా డీడీకి మేము విజ్ఞప్తి చేస్తాం. 4 గంటల వరకు అన్ని రకాల పుస్తకాలు ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం వలన ఈరోజు ఈ ఆందోళన విరమించడం జరుగుతున్నది. అందుకని ఒకటే కోరుతున్నాం, జిల్లాలో ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో అన్ని రకాల పుస్తకాలు ఇవ్వాలి, అందరికీ ఉచితంగా సమానమైన విద్య అందించాలి, సపరేట్ కూర్చోబెట్టకుండా అందరినీ కలిపే విద్య అందించే విధంగా ప్రయత్నం చేయాలి. లేని పక్షంలో జిల్లా అధికారులు చర్యలు తీసుకోవాలి తప్ప ఈ విద్యార్థులను రోడ్ల పైన పడేటువంటి పరిస్థితి తీసుకురావద్దు.
నెల రోజుల నుంచి కొనసాగుతున్నటువంటి ఈ ఏదైతే పేరెంట్స్ కమిటీ ఆధ్వర్యంలో, వివిధ సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి బెస్ట్ అవైలబుల్ స్కీమ్ ఏదైతే ఉందో, మరి దానికి సంబంధించిన పేరెంట్స్ అందరూ కూడా ఈరోజు మరి కలెక్టరేట్ వద్దకు మళ్ళా రావడం జరిగింది. మరి దాదాపుగా జిల్లాలో ఉన్నటువంటి చాలా స్కూళ్ళు మనకు గవర్నమెంట్ ఇచ్చే నామ్స్ ప్రకారంగా ఒక్క స్కూల్ కూడా నడవట్లేదు. బెస్ట్ అవైలబుల్ స్కీమ్ అని గవర్నమెంట్ నుంచి ఒక స్కీమ్ వస్తే, ఈ స్కీమ్లో ఉన్నటువంటి పిల్లలకు కూడా ఎవరికి కూడా ఉచితమైనటువంటి వసతులు కల్పించకుండా కుల వివక్షతతోటి కొన్ని స్కూళ్ళు మరి ఈ స్కూల్లో యాజమాన్యం మరి పిల్లలపై చాలా వివక్షత చూపెడుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి అధికార యంత్రాంగం దీన్ని ఇనిషియేటివ్ తీసుకొని తప్పకుండా దీన్ని ముందుకు తీసుకుపోవాలి.
ఈరోజు విద్యా సంస్థలు ఓపెన్ అయి నెల రోజులు గడుస్తున్నా కూడా ఇప్పటి వరకు బాస స్కీమ్ కింద ఉన్నటువంటి పిల్లలకి, విద్యార్థులకు బుక్స్ ఇవ్వకుండా వాళ్ళు బస్ ఫీజులు కట్టాలని చెప్పేసి ఒత్తిడి చేస్తూ, విద్యార్థుల పిల్లలని ఐఐటి క్లాసులు చెప్పేటప్పుడు బాస స్కీమ్ వాళ్ళు బయటికి పోమని చెప్పేసి అనడము, వివక్షత చూపించేటటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. అటువంటి స్కూళ్ళ పైన తక్షణమే రికగ్నిషన్ రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.